ఆ అమ్మాయి కలవరపడుతుంది, కేకలేస్తుంది, మా అమ్మా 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 అని కేకలేసింది అనుకో, తల్లి కానీ తండ్రి కానీ ముందు పరిగెత్తుకుంటూ పోయి దగ్గర తీసుకుని అన్న మాట, ఏందమ్మా ఏందమ్మా, నేనున్నా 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 కదా నేనున్నా కదా. ఏదన్నా తరమబడినప్పుడు కూడా బిడ్డ బెదిరిపోయి దగ్గరకు వచ్చినప్పుడు చుట్టేసుకొని మనం, ఏయ్ భయపడ, నేనున్నా, నేను లేనా, నేను లేనా, నేనున్నాను అన్న మాట ఎంత గొప్పదో. హల్లెలూయా, హల్లెలూయా. నేనున్నాను అన్న మాట ఎంత బలమైందో. గుండె చెదిరిన బిడ్డకి తండ్రి దగ్గరకు చేరి, ఏ ఎందుకు భయపడుతుందో పిచ్చిదానా, నేను లేనా, నేనున్నాను.
తల్లిదండ్రులు విడిచిన గాని తాను విడువడెప్పుడు మమ్ము, తల్లిదండ్రులు మరచిన గాని తాను మరువడెప్పుడు మమ్ము.
విడిచిన గాని తాను విడువడెప్పుడు మమ్ము, తల్లిదండ్రులు మరచిన గాని తాను మరువడెప్పుడు మమ్ము, ఉల్లమునెత్తి పిలిచిన వేళ ఓహో
ఉల్లమునెత్తి పిలిచిన వేళ ఓహోయను చూతరికి వచ్చు, ఉల్లమునెత్తి పిలిచిన వేళ ఓహోయను చూదరికి వచ్చు.
వచ్చు, ఉల్లమునెత్తి పిలిచిన వేళ ఓహోయను వచ్చు, యేసువంటి ప్రియ బంధుడు నా
యేసువంటి ప్రియ బంధుడు నాకిక ఇహ పరములలో లేడన్నా.
లేడన్నా.
నానా అని కేకేస్తే, అయ్యా తండ్రి దేవా అని కేకేస్తే, ఓయ్ నేనున్నా, పిలుపుకి ఓహో అని పలుకుతా, ఆ ఓహో అనుకుంటూ వస్తాడంట. బిడ్డలారా, ఎంత అద్భుతమైన వాగ్దానమో చూడు. నేనున్నానను అనే మాట మీకు తేలికుందేమో, నాకు గొప్ప ధైర్యాన్ని ఇచ్చిన మాట. అదే కదా కావాల్సింది, కదా కావాల్సింది. నేనున్నా, నేనున్నా, నీకేమైంది, నీకేమైంది? నా దగ్గర కూడా గుండె చేతులు వచ్చిన వాళ్ళకి అదే డైలాగ్ చెప్తా నేను. ఏసై ఉన్నాడు, నేనున్నాను తల్లి, నువ్వు చావాల్సిన అవసరం ఏముందిరా, మందిరం ఊడ్చుకుంటానైనా బతకొచ్చమ్మా, ఎందుకురా ఆత్మహత్య, ఎందుకురా చావు, అందరూ వదిలేసిన సన్నిధిలో నువ్వు బతకొచ్చమ్మని ముందు ధైర్యం ఇస్తా. యథార్థంగా నిజంగా బాధితులైతే చేర్చుకొని ఆదరించిన అనుభవాలు ఉన్నాయి. కొంతమంది ఆవేశంతో వస్తారు. అలాంటి వాళ్ళకి ముందు ధైర్యం చెప్పే మాట చెప్పినప్పుడు మనసు శాంతించినప్పుడు మళ్ళీ వెళ్ళిపోతారు. నిజంగా ఏ ఆదరణ లేని వాళ్ళని చేర్చుకొని ఆదరించిన అనుభవాలు ఉన్నాయి. సన్నిధిలో అలాగున అనేక మంది బతుకుతున్నారు, ఇంకా బతికిస్తాడు నా దేవుడు. హల్లెలూయా. నేనున్నాను అంట.
నేనున్నాను అంట.
ఆయన చెప్పినట్లుగా నువ్వు కానీ అడుగులు వేస్తే ఏ ఆపదైనా సరే నీవు మొర్ర పెట్టగా ఆయన ఇదిగో నేనున్నా.